Audio Jungle. Audio Jungle.
Gap
పిల్లలు నలుగురిలో ఉన్నప్పుడు వాడి బిహేవియర్ వేరే, కేవలం ఇంట్లో ఉన్నప్పుడు వాడి బిహేవియర్ వేరే.
కానీ సిఎల్ సంబంధించింది కూడా దాదాపు ఒకటి రెండు మనకి ఎక్స్ట్రా ఉండేటట్లు ఉండాలా. అప్పుడే వాళ్ళకు అన్ని మొన్న వచ్చిన విషయం అది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కొద్దిగా మెయింటైన్ చేసుకోండి, మెయింటైన్ చేసుకోండి. స్టూడెంట్ ప్రొఫైల్ ఇది కూడా కంప్లీట్ కావాలా. అదేవిధంగా కంటిన్యూ చేసుకొని ఒక పది నిమిషాల్లో మధ్యాహ్నం భోజనం సంబంధించి ఏర్పాటు చేయడం. ఈరోజు ప్రభుత్వ ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ధర్మవరం మండలం నుంచి నూట ఒక్క పాఠశాల, అదేవిధంగా పాఠశాల హెడ్ మాస్టర్సు, చైర్మన్స్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా పాఠశాల యాజమాన్య కమిటీ ఏ విధంగా ఏర్పాటు చేశారు, వాటి విధులు ఏంటివి, అదేవిధంగా పిల్లల యొక్క హక్కులు ఏంటివి, వారి పరిరక్షణ ఏంది అనేటి దానిపైన ఇప్పటిదాకా డిస్కస్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా నెక్స్ట్ మధ్యాహ్న సెషన్స్ కూడా పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేయడం, పాఠశాల సామాజిక తనిఖీలు ఏ విధంగా ఉంటుంది దానిపైన కూడా ఉంటుంది. మరి ఈరోజు ప్రజలను యొక్క భాగస్వామ్యం చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో గతంలో కంటే ఇప్పుడు ప్రజల యొక్క భాగస్వామ్యం పెరిగింది. పాఠశాలలో పాఠశాల అభివృద్ధి దిశగా ముందుకు పోతూ ఉన్నాయి. కాబట్టి వారు వాళ్ళ యొక్క హక్కులు ఏంటివి, బాలల హక్కులు ఏంటివి, మరి చైర్మన్గా సభ్యులుగా వాళ్ళు నిర్వహించాల్సిన బాధ్యత ఏంది పాఠశాల స్థాయిలో, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా పాఠశాల అభివృద్ధిలో భాగస్వాములు కావాలా, మరి స్థానిక వనరులు ఏంటి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వనరులు ఏంటి, ఇవన్నిటినీ క్రోడీకరించి అందరూ కలిసి పాఠశాల యొక్క అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి దానికోసమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ఆ ట్రైనింగ్లో భాగంలో ధర్మవరం మండలంలో చాలామంది మరి ముఖ్యంగా చైర్మన్స్, అదే హెడ్ మాస్టర్స్ అందరూ వచ్చారు. వారికి శిక్షణా కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో మరి పాఠశాల అభివృద్ధిలో వీళ్ళందరూ భాగస్వాములై పిల్లల యొక్క అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.